ఎవరి మీద అయితే ఆరోపణలు చేస్తావో వాళ్ళ సరసనే కూర్చొని ఒక ఉన్నత స్థాయి వేదికను పంచుకోవటం అంటే అది ఒక ఫ్రస్ట్రేషన్ స్థితికి దారితీస్తుంది. అలానే పార్టీల పరంగా ఎవరినైతే మనం విమర్శిస్తామో, ఎవరి మీదైతే యుద్ధం చేస్తున్నాం అనుకుంటామో వాళ్ళతోనే కలిసి ఒక ప్రపంచ స్థాయి వేదికల్లో పాల్గొనడం అంటే ఎలా ఉంటుంది? ఇప్పుడు బీజేపీ అదే పని చేస్తుంది. ముఖ్యంగా ఇది ఏపీ బీజేపీకి, ముఖ్యంగా ఒకప్పుడు బీజేపీ చీఫ్గా కల్తీ మద్యం తాగి ఆంధ్రప్రదేశ్లో 30,000 మంది చనిపోయారు అని ఒక నివేదికను తీసుకెళ్ళి, ఒక డేటాను తీసుకెళ్ళి అప్పటి హోంమంత్రి, ఇప్పటికి కూడా హోంమంత్రి అయిన అమిత్ షా గారికి ఇచ్చినటువంటి పురంధేశ్వరి గారికి ఇది మింగుడు పాడని యొక్క పరిణామం, రాజకీయాల్లో అనివార్యతలకి ఒక నిదర్శనం. పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి గారు రేపు ఐక్యరాజ్య సమితిలో వచ్చే 2 వారాల్లో అంటే అక్టోబర్ లాస్ట్ వీక్లో జరిగే సమావేశాలకి భారత ప్రతినిధుల బృందం అంటే ఎంపీల బృందంలో ఒక సభ్యుడిగా ఎంపికయ్యారు ఆంధ్రప్రదేశ్ నుంచి. జనసేన, టీడీపీ, బీజేపీ 3 పార్టీల్లో ఎంపీలు ఉంటే ఒక్క పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికే ఆ గౌరవం లభించింది. ఇది గౌరవమే. ఐక్యరాజ్య సమితిలో భారతదేశం తరపున ఒక ప్రతినిధుల బృందం, ఎంపీల బృందం ఉండటము, ఆ బృందంలో ఈయన ఒక మెంబర్ కావటం. దీనిని తేలికగా కొట్టిపారేసే వాళ్ళకి మినిమం జ్ఞానం లేదు, మిడిమిడి జ్ఞానం కూడా లేదు అని అర్థం చేసుకోవాలి. ఐక్యరాజ్య సమితిలో ప్రతినిధుల బృందం ఏం చేస్తుందంటే ఈ సర్వసభ్య సమావేశాలకి హాజరు కావటమే కాకుండా భారత్ తరపున వాదన వినిపించటం, వివిధ అంశాల మీద సైడ్ లైన్స్ భేటీలు అంటే ఇతరత్రా దేశాల్లో చర్చలు, కొన్ని కొన్ని ఎజెండాలోని అంశాల మీద మాట్లాడటం, వక్తృత్వం అంటే ఉపన్యాసాలు ఇవ్వటం, ఇలాంటివన్నీ జరుగుతాయి. మరి అలాంటి బృందంలో ఎవరెవరు ఎంపీలుగా ఉన్నారంటే డిఎంకే, టీఎంసీ, వైఎస్ఆర్సీపీ, బీజేపీ కాకుండా టీడీపీ, జనసేనకి లేదు, ఇందులో ఛాన్స్ లేదు. ఆ టీములు మొత్తం తయారు చేశారు కూడా. ఇప్పుడు పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి ఎందుకు మన ఓపెనింగ్ లైన్స్ ఏం చెప్పాము, ఎవరి మీద అయితే ఆరోపణలు చేశామంటే వైఎస్ఆర్సీపీ మీదే కదా ఆరోపణలు చేసింది. మద్యం కుంభకోణం, కల్తీ మద్యం తాగి చనిపోయారని నివేదిక ఇచ్చింది పురంధేశ్వరి గారు. ఇక్కడ లిక్కర్ సేల్స్ దాంట్లో చాలా అవినీతికి పాల్పడ్డారు. అందులో A1, A2, A3, A4, A39 అనుకుంటా నెంబర్లు చెప్పుకుంటా పోయి అందులో ప్రధాన నిందితుడిగా చెప్పింది పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి గారు. అలాంటి పెద్దిరెడ్డి మిథున్‌రెడ్డి గారు పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఈ ప్రతినిధుల బృందానికి ఆమె ఆధ్వర్యంలో హాజరు కాబోతున్నారు. అప్పటికి కొంతమంది అదేమిటి టీడీపీ వాళ్ళు ఎంతమంది ఉన్నాం, జనసేన వాళ్ళు ఇద్దరు ఉన్నారు, ఎవరిని కాదని వీళ్ళని ఎందుకు తీసుకెళ్తారంటే షడప్, మాకు తెలుసు ఎవరిని తీసుకెళ్లాలో తీసుకెళ్ళకూడదు అని ఢిల్లీ లెవెల్లో షంటింగ్లు వచ్చాయని కూడా తెలుస్తుంది. ఇది కాదు అని ఎవరినైనా చెప్పమనండి. దీనికి సన్నాయి నొక్కుళ్ళు నొక్కుతూ దీనిని ప్రస్ఫుటంగా గనక ప్రచురిస్తే దాని మీద ఇది చాలా తక్కువ స్థాయి సమావేశాలు, తక్కువ స్థాయి బృందం ఇది అని ఎవడైనా అంటే నేను ఇందాకన్నా మిడిమిడి జ్ఞానం, అసలు జ్ఞానం లేని వాళ్ళ ఖాతాల్లో చేర్చేసేయండి. అంటే వెధవలకు దూరంగా ఉండాలి, వెధవ మాటలకు దూరంగా ఉండాలి, కంటెంట్ ఏంటనేది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అవినాష్ రెడ్డికి నితిన్ గడ్కరీ గారు బర్త్డే విషెస్ చెప్పారు. అంతకుముందు ఎప్పుడైనా చెప్పారా లేదా తెలియదు, కానీ ఈసారి చెప్పారు. దానిని ప్రత్యేకంగా గమనించిన వాళ్ళకి పరిణామాలు అర్థమవుతాయి. మోడీ గారికి అందరూ ఎందుకు కావాలనేది మీకు ఈ పాటికి అర్థమైపోయి ఉంటుంది. అనవసరంగా రెచ్చిపోయి ఈ పార్టీ ఇలానే ఉంటుంది, ఆ పార్టీ అలానే ఉంటుంది, ఈ పార్టీలో వాళ్ళు ఎప్పటికీ కలవరు అని ఏమంటారు, అదనపు అంటే ఎక్స్ట్రాలు ఆలోచించి బుర్ర పాడు చేసుకోవడం కంటే రాజకీయాల్లో ఆరోపణలు, కేసులు సహజమే. అట్ the same time మిత్రపక్షాలే కాదు ప్రతిపక్షాలతో కూడా బ్యాలెన్స్డ్గా వ్యవహరించడం అనేది ఎన్డీఏ పెద్దలకి తెలిసినట్టుగా ఇంకెవరికి తెలియదు. ఈవెన్ వైఎస్ఆర్సీపీ కూడా తెలియదు. వైఎస్ఆర్సీపీ తన ఎంపీనే బయటికి వెళ్ళేటట్టు చేసి చివరికి అతను రచ్చబండ పేరుతో నానా యాగి చేసి ఇప్పుడు డిప్యూటీ స్పీకర్ కూడా అయ్యాడు. అక్కడ ఏం జరిగింది? ఈ బ్యాలెన్సింగ్ లేకపోవటమే కదా. మేమిచ్చిన పదవే కదా అది, దాంట్లో కూర్చొని నువ్వేదో పెద్ద జగన్మోహన్ రెడ్డినే గెలిపించినట్టు నీ బొమ్మ పెట్టుకొని నువ్వెక్కడ గెలుస్తావు అంటూ గెలకటం ప్రారంభమైన ఇది చివరికి ఏ స్థాయికి తీసుకెళ్ళిందో చూశారు కదా. ఇప్పుడు ఆ రచ్చబండ పచ్చబండగా మారిపోయింది, అది వేరే సంగతి. ఆ పచ్చబండ ఇంకా ఏం నూరుతుందనేది మనం మొదట్లో చెప్పాం, ఇప్పుడు మళ్ళీ నూరుడు బిగిన్ చేసింది. దాని గురించి మళ్ళీ మనం వేరే వీడియోలో చెప్పేసుకోవచ్చు. ఇక్కడైతే ఏంటంటే పెద్దిరెడ్డి మిథున్ రెడ్డికి ఇది గౌరవం అని గట్టిగా చెప్పొచ్చు. ఐక్యరాజ్య సమితి సర్వసభ్య సమావేశాలు, వార్షిక సమావేశాలు ప్రతి సంవత్సరం జరుగుతాయి. బట్ ఏంటంటే దేశం తరపున ప్రాతినిధ్యం ప్రతిసారి రాదు ఎంపీ లెవెల్లో. ఈ రోజున ఆయన ఎంపీ హోదాలో భారతదేశానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఐక్యరాజ్య సమితిలో ఏదైనా మాట్లాడితే అది ప్రపంచం మొత్తం రికార్డ్ చేస్తుంది. అది అందరికీ దక్కే గౌరవమేనా? దక్కదు కదా. మరి దాన్ని ఘనతగా చెప్పుకోవాలి కదా. ఇది కూడా చెప్పుకోలేని సత్తు స్థితిలో వైఎస్ఆర్సీపీ ఉంటుంది, ఆ పార్టీ పేపర్ ఉంటుంది, ఛానల్ కూడా ఉంటుంది. అందులో సందేహం లేదు, సందేహమే లేదు. ఇది చచ్చుపుచ్చల వలయం అన్నమాట. నేను చెప్పొచ్చేది ఏంటంటే పైగా దీని మీద పర్టికులర్గా పోరాడిన వాళ్ళకే, అంటే నీకు బుద్ధి వచ్చేటట్టు చేయాలంటే నువ్వు ఎవడమైతే ఆరోపణలు చేస్తావో వాడితోనే కలిసి పనిచేయి అన్నట్టు. ఇది మనకి చాలా సంస్థల్లో కూడా గమనిస్తూ ఉంటాం. మనము బాసు దగ్గరికి వెళ్ళి పలానా వాడి మీద కంప్లైంట్ చేస్తాం, వాడు సరిగ్గా చేయట్లేదు అది ఇది అని. బాసు నువ్వు వాడితోనే సరిగ్గా పనిచేయి, అసలు వాడి కింద పనిచేయి అని వేసినప్పుడు ఎలా ఉంటుంది? అలాంటి స్థితి ఇప్పుడు పర్టికులర్గా ఇది వ్యక్తిగతంగా తీసుకున్న పార్టీలకి, టీడీపీకి, జనసేనకి, ముఖ్యంగా ఏపీ బీజేపీలోని కొంతమందికి దీనిని కవర్ చేయొచ్చు. పార్టీలకు వచ్చేసరికి మేము అతీతులం, మేమంతా ఒకటే, భారతదేశ ఎంపీలుగా వెళ్తున్నాము, ఏదో చేస్తామని. ఇక్కడ వక్తృత్వం ప్రోటెం స్పీకర్గా కూడా ఆయన పనిచేశారు పెద్దిరెడ్డి. పురంధేశ్వరి గారికి బాగా ప్రసంగిస్తారని పేరు. సో వీళ్ళిద్దరికీ ఏపీ నుంచి దక్కిందనుకోవాలి. కానీ ఆధ్వర్యం వహిస్తున్న ఆవిడ్ని ఒక పార్టీకి ఎందుకు చెప్పాలి ఒక స్టేట్ నుంచి అని, ఏపీ నుంచి ఇద్దరిని తీసుకెళ్తున్నాం అనేది బీజేపీ చెప్తుంది. ఖచ్చితంగా ఎన్డీఏ వాళ్ళు ఏపీ నుంచి ఇద్దరు ఉన్నారు కదా అంటారు. బట్ ఆ ఇద్దరిలో టీడీపీకి సంబంధించిన ఇంతమంది ఎంపీలు ఉంటే, పోనీ లాబీయింగ్లో దిట్టగా పేరు పొందే సీఎం రమేష్, లేదు మనకి టీ టైము ఉదయ్ శ్రీనివాసు, వీళ్ళందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు, ఇదేంటిది మేమున్నాం కదా, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్లరు, ఐక్యరాజ్య సమితి కదా అది, వరల్డ్ యునైటెడ్ నేషన్స్ ఆర్గనైజేషను, మేము ఈ ఏవైతే ఎజెండాలో చేరుస్తారో అంశాలు వాటి మీద మాకు నాలెడ్జ్ లేదా అనుకునే ఇది కూడా ఉంటుంది. బట్ ఏంటంటే ఆన్ the par at par చూసినప్పుడు వీళ్ళ మీద ఉన్న ఆరోపణలు కాదు, ఇంకొకటి కాదు, ఆయన బెయిల్ మీద ఉన్నా కూడా, ఇప్పుడు ఎవరో అంటారు బెయిల్ మీద ఉన్నాడు కదా ఆయన ఎటు పంపిస్తారండి, ముఖ్యమంత్రులే బెయిల్ మీద తిరుగుతున్నారు బయట. అలాంటప్పుడు ఆయనకున్నటువంటి ఆ వాక్చాతుర్యము, మేధస్సు, భారతదేశం తాలూకు అభిప్రాయాల్ని, పాలసీల్ని ఒక ప్రపంచ వేదిక మీద పంచుకునే అవకాశం. దీనిని మిథున్ రెడ్డి ఏంటంటే సరిగ్గా వాడుకోవాలి. ఇప్పుడు శశి తరూర్ ఉన్నాడు, శశి తరూర్ని ఎలా పంపించాడు, ఎక్కడికి పంపించారు మోడీ గారు అనేది మనం చాలాసార్లు మాట్లాడుతున్నాం. సో ఇది ఒక ఆపర్చునిటీ కింద మిథున్ రెడ్డి కనుక వాడుకోగలిగితే తర్వాత రోజులన్నీ బేసిక్గా ఉంటాయి. బై.